హాయ్ అండి, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కర్రీ వచ్చేసి చేపల కర్రీ. ఇది బొమ్మల చేపలు. ఇది ఫ్రై మరీ డీప్ ఫ్రై కాకుండా, మరీ పులుసు కాకుండా ఇలా గ్రేవీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నంలో ఒక ముక్క వేసుకొని ఇంత గ్రేవీ కలుపుకుంటే మొత్తం అన్నం తినేయవచ్చు. ముందుగా చేపలన్నీ చాలా శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే నీచు వాసన ఉంటుంది. నీచు వాసన పోవడానికి నిమ్మకాయ, ఉప్పు, పసుపు ఇవి వేసి ఒక ఐదారు సార్లు కడుక్కోవాలి. చేపలు నీచు వాసన ఉంటే కర్రీ అనేది టేస్టీగా ఉండదు. ఒక ఐదారు సార్లు మంచిగా కడుక్కోవాలి. కడిగిన చేపలు తెచ్చుకున్నా మంచిదే, కానీ ఇట్లా ఈ నల్లడిది ఇది ఒక్కొక్క ముక్కని ఇట్లా మంచిగా కడుక్కోవాలి. కడుక్కుంటే నీచు వాసన పోయి చాలా టేస్టీగా కుదురుతుంది కర్రీ. చేపల గురించి పెద్దవాళ్ళు ఒకటి చెప్తారు, చేపలు కడిగి కడగక చెడ్డరు, మటన్ కడిగి చెడ్డరు అని. అందుకనే చేపలు ఎంత మంచిగా కడుక్కుంటే కర్రీ అంత టేస్టీగా వస్తుంది. కడగడంలో అస్సలు అశ్రద్ధ చేయద్దు, లేకపోతే కర్రీ అనేది అస్సలు కుదరదు. ఈ కర్రీ అన్నంలోకైనా కానీ చపాతీలోకైనా కానీ బియ్యపట్లు పోసుకుంటాం కదా, అందులో కూడా వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఇలా కడుక్కొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ కొంచెం ఉప్పు వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఒక్కొక్క ముక్క ఇలా వాటర్ లేకుండా తీసి దీనిలోకి పసుపు సరిపోయేంత, మిరపొడి నేను టూ స్పూన్స్ వేసిన ముప్పావు కేజీ చేపలకు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీరల పొడి ఇవన్నీ వేసి మనం మారినేషన్ చేసుకుంటాం కదా చికెను, అలా చేసి పక్కన పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదు. మరీ ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేసి చేసుకోవచ్చు, అది ఒక కొద్దిగా టైం టేకింగ్. ఇదైతే వెంటనే అయిపోతుంది. అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు, ఎట్లా చేసుకున్నా అది సేమ్ టేస్ట్ ఉంటుంది. దీని కొరకు ఆయిల్ కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. నేను ఇప్పుడు వేసిన గరిటెతోటి ఒక మూడు గరిటెలు వేసిన. ఉల్లిగడ్డ కూడా ఒక రెండు మూడు మీడియం సైజు ఉల్లిగడ్డలు చిన్న తరుక్కొని ఆయిల్లో కొంచెం గోధుమ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత ధనియాల పొడి, ప పచ్చిమిరపకాయలు, కొంచెం లవంగాలు, ఇలాచి వేసిన వెల్లుల్లి మిశ్రమం అది బాగుంటుంది కర్రీలోకి. ఏ నీచు కర్రీ చేసినా అది వేస్తే బాగుంటుంది. ధనియాల పొడి ఇవన్నీ వేసి కొంచెం వేగాక ఉప్పు వేసి కొంచెం మంచిగానే వేగాలి. తర్వాత ఈ ముక్కలు వేసేసుకోవాలి ఇందులో. ఇవి కొంచెం మనం చేపల కర్రీ చేసినప్పుడు బౌల్ అనేది కొంచెం పెద్దది తీసుకుంటేనే ముక్కలు అనేటివి చెదిరిపోవు అన్నట్టు. మరి చిన్న ముకుడులో వేసుకుంటే ముక్కలు అనేటివి మనం కలపరాక విడివిడిగా అయిపోతాయి. దీని కొరకు నేను ముప్పావు కేజీ చేపల కొరకు ఒక నాలుగు ఈ సైజు నిమ్మకాయలు పిండి పక్కకు పెట్టుకున్న కర్రీ అయ్యేలోపు. ఈ కర్రీని ఏంటంటే మనం సిమ్ మీద పెట్టేసుకొని ఇలా ముక్కలు చెదరకుండా కలుపుతూ ఉండాలి అన్నట్టు. తర్వాత దించే ముందు కొంచెం గుడక పొడి, ఈ పిండి పెట్టుకున్న నిమ్మరసం ఉంది కదా ఇది వేసేసి కొత్తిమీర ఆకు వేసి సర్వ్ చేసుకోవడమే. కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.